Welcome to Metro Udayam news. ఈ నెల 25న వరంగల్ జిల్లా కేంద్రంలో Metro Udayam and DTV electronic media స్టూడియోను చైర్మన్ బి.లక్ష్మీ నారాయణ సారథ్యంలో ప్రారంభించడానికి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మెట్రో ఉదయం అండ్ DTV news ప్రసారాలు నిరంతరం అందిస్తూ ప్రజలకు, ప్రభుత్వాలకు వారధిగా మెట్రో ఉదయం, DTVలో నిలుస్తున్నాయని అన్నారు. ఇంకా మెరుగైన ప్రసారాలు అందించే లక్ష్యంతో వరంగల్ స్టూడియోలో ఏర్పాటు ద్వారా మంచి కార్యక్రమాలు రూపొందించి ప్రజలకు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా బ్యూరో ఆకారపు మోహన్, ప్రత్యేక ప్రతినిధి MD Jaleel, studio incharge Amarender Chari తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. Metro Udayam DTV news network Telugu channels నుండి వరంగల్ జిల్లా కేంద్రంలో ఈ నెల 25 సోమవారం ఉదయం 11:30 సమయంలో మినీ స్టూడియోను ఏర్పాటు చేయడానికి గౌరవ యాజమాన్యం శ్రీ బి.లక్ష్మీనారాయణ గారి సారథ్యంలో మేము ప్లాన్ చేసి ఉన్నాం. మెట్రో ఉదయం DTV ప్రసారాలు గత 13 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ప్రజలకు అందుబాటులో ఉండి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు విస్తృతమైన సేవలు అందిస్తూ ప్రజల సమస్యలు పరిష్కార మార్గమే ధ్యేయంగా అధికారుల దృష్టికి తీసుకుపోయి పోవడానికి తీవ్రంగా కృషి చేస్తున్నది. దానిలో భాగంగా ఇంకా మెరుగైన ప్రసారాలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ చారిత్రాత్మకమైన ఓరుగల్లు అంటే వరంగల్ నగరంలో ప్రధాన నగర నడిబొడ్డులో ఈ యొక్క మెట్రో ఉదయం DTV ఎలక్ట్రానిక్ మీడియా స్టూడియోను మేము ప్రారంభించబోతామని తెలియజేయడానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ న్యూస్ ఛానల్లో కూడా తెలంగాణలోని సుమారు 14 జిల్లాల్లో కూడా మంచి నెట్వర్క్, రిపోర్టర్లు కలిగి ఉండి అటు ఆంధ్ర ఇటు తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రతి ఒక్క వార్తను ప్రతిరోజు న్యూస్ కవర్ చేస్తూ బులెటిన్లు కూడా రిలీజ్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఈ ఛానల్ పనిచేస్తుందని సగర్వంగా మేము విన్నవించుకుంటున్నాం. ఇంకా ఈ ఛానల్ అంటే వార్తలతో పాటే కాకుండా ఇతరత్ర కార్యక్రమాలు అంటే ఎంటర్టైన్మెంట్, మన ఇంటర్వ్యూలు, ముఖాముఖిలు, పర్యాటకం, విద్య, ఆరోగ్యం, వైద్యం అన్ని రంగాలలో ప్రముఖుల చేత మంచి యొక్క కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఇంకా చేరువ కావాలనేది మెట్రో ఉదయం టీవీ ఛానల్ DTV యొక్క ముఖ్య ఉద్దేశం. మరి మమ్మల్ని ఇంతకుముందు లాగానే మా ప్రేక్షకులు ఆదరించి మా ఛానల్ను సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకా ముందుకు నడిపిస్తారని మరొకసారి విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు.